నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖులు శివరుద్ర సాధు గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మన సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి, చెప్పండి.
గురువుగారు, నేను వేరే టాపిక్ ఏదో అడగాలనుకున్నా, కానీ మీ మెడలో ఇన్ని రుద్రాక్షలు చూసిన తర్వాత నాకు అసలు రుద్రాక్షల పైన ఒక టాపిక్ చేయాలనిపించింది.
హ్మ్. హ్మ్.
రుద్రాక్షలు ఎవరైనా ధరించవచ్చా లేదు అని అంటే, ఇప్పుడు మార్కెట్లో రకరకాల రుద్రాక్షలు దొరుకుతున్నాయి.
హ్మ్. హ్మ్.
ఈ మధ్య కాలంలో ఎవరైనా ఇబ్బంది ఉంటే ఆ ఇబ్బందికి ఈ రకమైన రుద్రాక్ష, ఆ ముఖాలను బట్టి ఒక్కొక్క సమస్యను బట్టి ఒక్కొక్క ముఖంతో ఉన్న రుద్రాక్షను ధరించాలి అని రకరకాలుగా వింటున్నాము.
హ్మ్. హ్మ్.
నిజంగా రుద్రాక్షను ఎవరు ధరించాలి? ధరించిన తర్వాత నియమాలు ఏమైనా పాటించాల్సి ఉంటుందా?
హ్మ్. మంచి బలమైన ప్రశ్న. ఎందుకంటే అమ్మ, రుద్రాక్ష అనేది శివభక్తులే ఎక్కువ వేసుకునేది కనబడుతూ ఉంటుంది. ఈ మధ్య కాలం చూస్తే ప్యాషనెట్గా ఆడవాళ్ళు కూడా కొంతమంది కనబడతారు.
వేసుకుంటున్నారు. ఆడవాళ్ళు వేసుకోవచ్చా?
కొంతమంది అంటే వేసుకునే తరుణాన్ని కూడా మేము వివరిస్తాం మీకు. ఎలా ఉంటుందంటే, మే రుద్ర అక్ష అనే దానికంటే ముందు చారిత్రాత్మకమైన నిర్ణయం ఏమిటి ఒక రుద్రాక్ష మీద తెలుసుకోవాలి. తల్లి సతీదేవి పార్వతీమాత పిలువని పేరంటానికి వెళ్ళినప్పుడు అక్కడ జరిగిన అవమానం ఏదైతే దక్షుడు అమ్మని నేను పిలవలేదు కదా నిన్ను, నీ పెనిమిటిని కూడా పిలవలేదు, మీరు ఎలా వచ్చారు అని కొద్దిగా వక్రీకరించి మాట్లాడిన చరిత్ర మనకు తెలిసిందే.
అవమానిస్తారు. అవును అవును.
అమ్మ నా పరమాత్ముడు ఎవరైతే ఉన్నాడో శివుడు, ఆయన నన్ను పెళ్లి చేసుకోకముందుకే ముల్లోకాలకి అధిపతి. ఆయన ఒక రాక్షస సంహారణం చేయడానికి పార్వతీమాతను పెళ్లి చేసుకుంటాడు. యాక్చువల్లీ శివుడికి ఉన్న మొదటి పేరు ఏంటంటే శివుడు కాదు, విశ్వాచారి. అంటే విశ్వానికి చారి అనమాట.
విశ్వాచార్.
అంటే ఆయనకు పెళ్లి కాదు. దాని గురించి చాలా ప్రత్యేకంగా రాసున్నాయి గ్రంథాల్లో.
ఓకే ఓకే
ఒక రాక్షసుడిని సంహరించాలి అన్న ఉద్దేశంతో మాత్రమే పార్వతీమాతను పెళ్లి చేసుకుంటాడు. అక్కడ నుంచి ఇంకా తండ్రి కథనాలు వేరే ఉన్నాయి.
ఓకే
అమ్మని అమ్మ ఏం చేస్తుంది, పిలవలేను అన్న సమక్షంలో అదే అగ్నికి ఆహుతి కావడం చేత తండ్రి అక్కడికి వచ్చి పార్వతి అని గట్టిగా ఆ కంఠంతో అరిచినప్పుడు పడిన ఆ యొక్క కన్నీటి బొట్టు చుక్కనే ఈ రుద్రాక్ష.
ఓకే
అంటే రుద్ర రూపాన్ని తండ్రి ఎత్తినప్పుడు ఆ కంటిలో నుంచి పడినది అక్కడ ఒక మహావృక్షం అయ్యింది అని చెప్పి ఇలా శాసన కథనాలు మనకు ఎన్నో ఉన్నాయి.
ఓకే.
రుద్రాక్షలో అమ్మ మానవ శరీరంలో ఒకే ఒక్కటి తెలుసుకోవాల్సింది ఏంటంటే పంచముఖి రుద్రాక్ష మాత్రమే మానవ శరీరం వేసుకోవాలి.
మానవులు ఎవరైనా
ఏకముఖి, తర్వాత ఏడు ముఖాలు, ఇరవై ఒకటి ముఖాలు, పదమూడు ముఖాలు, ఇలా చాలా ముఖాలతో ఆ చెట్టుకు పెరుగుతూ వస్తూ ఉంటాయి. ఒక చెట్టుకు వంద కాయలు, ఒక చెట్టుకు ఒక కాయ ఒకలా ఉంటుంది కాబట్టి రుద్రాక్షల చెట్టులకి పవిత్రంగా అవి ఒక్కొక్క రూపంతో వస్తాయి.
ఒకటే చెట్టుకు ఉంటాయి ఇవన్నీ? ఓకే.
అయితే పంచముఖి వేసుకోవడానికి చాలామందికి తెలియాల్సింది ఏంటంటే అమ్మా, ఇవన్నీ పంచభూతాల అధిపతి శివుడు కాబట్టి ఇప్పుడు మీరే ఒక రుద్రాక్షని ఐదు ముఖాలతో వేసుకున్నారనుకో తల్లి, ఏదైనా ఆపద ఏర్పడింది, అనారోగ్య స్థితి కదా, మీకు ఇంకొక వేలో పోవడానికని దారి అంటే ఐదు దారులు ఉంటాయి.
ఓకే.
ఇది చాలా వివరంగా తెలుసుకోవాలి. ఏకముఖి వేసుకుంటే అమ్మా ఖచ్చితంగా మరణం సిద్ధించే అవకాశం ఉంటుంది. ఎలా? ఏకముఖి అంటే అంత పవిత్రమైన రుద్రాక్ష కదా, ఏకముఖి వేసుకుంటే మనకు శక్తులు కానీ ఇంకేదైనా సర్వస్వం మన ఆధీనంలోకి రావాలి కదా అన్న ఆ తరుణాన్ని కొద్దిగా వెనక్కి తీసుకొని మాట్లాడితే ఏంటంటమ్మా, ఏకముఖిలో ఒకే దారి ఉంటుంది, అది శివుడిని చేరడానికి వెళ్ళే దారి. ఇప్పుడు మేమున్నాం, ఏకముఖి నా ఈ శరీరంలో ఉన్నాయి చాలా.
ఓకే.
అదేంటంటే ఈ దేహం ఉన్నా లేకున్నా శివుడికే. ఎందుకంటే నేను ఇలా ఉన్నా శివుడికే భక్తి, చనిపోయినా శివుడి దగ్గరికి వెళ్తా. కుటుంబంలో ఉన్న వాళ్ళకి అలా ఉండదు కదా తల్లి, ఒక బాధ్యత ఉంటుంది, ఒక ఎమోషన్ ఉంటుంది, ఒక రిలేషన్ ఉంటుంది కదా.
అవును, బాధ్యతలు ఉంటాయి.
వాళ్ళు ఖచ్చితంగా ఏకముఖి వేయకూడదు. ఇంట్లో పెట్టుకోవడం, తండ్రి ముందు పెట్టి పూజించుకోవడం శుభసూచకం.
ఓకే.
ఎందుకంటే శివుడికి ఉండే ఆ తరుణం, ఆ భక్తి, ఆ భావ్యం వేరు. కానీ శరీరం మీద వేయకూడదు. శరీరం మీద వేసిన వాళ్ళకి రుద్రాక్షలో ఉండే చాలా అంతర్గతమైన ఫలితాలు, ఊపిరితిత్తులకి ఒక బలం, ఈ రక్తపోటుని కంట్రోల్ చేసే శక్తి, మానవ శరీరం మీద ఒక పాజిటివ్నెస్ తెచ్చే ఇవన్నీ గుణాలు కలిగి ఉన్నాయి.
ఓకే.
కానీ దాంట్లో అంతరార్థం తెలియకుండా మన వాళ్ళు చాలామంది పొరపాటు చేస్తారు. మీకు ఒక విషయ వివరణ చెప్తాం, చిన్న ప్రశ్నకి జవాబు మీరు ఇవ్వగలరా? మేక మాంసాహార్య శాకాహార్య?
శాకాహారి.
శాకాహారి. అయితే అమ్మవారికి కోసినప్పుడు అది శాకాహార్య మాంసాహార్య మనం అనుకుందాం.
మేక మాంసాహారమే కదా.
అయితే అమ్మవారు స్వీకరిస్తుంది మాత్రం శాకాహారినే కదా. అంటే మేక తింటుంది శాకాహారి, అమ్మకు కోస్తున్నాం అంటే ఆ కోసిన తర్వాత దాన్ని తింటుంది ఎవరు?
శాకాహారి.
మనుషులు. కాబట్టి మనం మానవ శరీరం ఎత్తిన వల్ల మాంసాహారాన్ని భుజించగలుగుతాం.
ఓకే.
రుద్రాక్ష కూడా ఏంటంటమ్మా, అది వేసుకున్న తరుణం పవిత్రమైనది. రుద్రాక్ష పవిత్రంగానే ఉన్నది. రుద్రాక్ష ఒక రుద్రాక్షనమ్మ ఒకప్పుడు వేలం పాటలో కొనుక్కునే వాళ్ళు, అది గోల్కొండ కిల్ల దగ్గర. మీరు గోల్కొండ చరిత్రలో రుద్రాక్ష గురించి కూడా ఉంది, కాశీ చరిత్రలో కూడా ఒక రుద్రాక్ష గురించి ఉంది.
ఓకే.
కొంతమంది మతోన్మాదులు ఏం చేశారంటే, ఇది చాలా పవిత్రమైనది, దీనికి ఉన్న ఆ శక్తి పౌర్ణమి, అమావాస్య, గ్రహణాలు ఏదైనా దుష్టశక్తులని ఆపగలగ కలిగే ఒక మహనీయమైనని అది గుండె దగ్గర పెట్టుకుంటే సాక్షాత్తు శివుడి పాజిటివ్నెస్ అంటే ఒక వైబ్రేటింగ్ తిరుగుతున్నట్టు అనిపిస్తుందని అప్పట్లో కొంతమంది క్షుద్రబలాలు చేసేవాళ్ళు కనిపెట్టి ఇది మానవ శరీరం మీద వేసుకోకూడదు అని దాన్ని చాలా చీప్ చేసేసారు. చీప్ చేయడం వల్ల ఏమైందంటే ఎక్కడైనా దొరుకుతుంది, కొనట్లేరు.
ఓకే. అవును.
ఒకప్పుడు ఒకే దగ్గర దొరుకుతుంది అన్నప్పుడు అదేమిటి, దాని ప్రత్యేకత ఏమిటి అని మనం కొనుక్కునే వాళ్ళం కదా.
అరుదుగా దొరికేటప్పుడు. అవును. అవును.
దీన్ని మన దగ్గర అంటే ఈ చరిత్రలో పుట్టిన వాళ్ళే ఆ రుద్రాక్ష విలువ తగ్గించారు.
హ్మ్. హుహు.
ఇప్పుడమ్మా నూటికి ఒక పదిహేను పది శాతం మాత్రమే ఒరిజినల్ రుద్రాక్షలు ఉన్నాయి.
హ్మ్.
అది కొన్ని కొన్ని ప్రాంతాల్లో మహాక్షేత్రాల్లో మాత్రమే దొరుకుతున్నాయి. మిగతా ఎంత చెక్కతో చేసినవి వస్తూ ఉన్నాయి.
మనం ఎలా గుర్తించొచ్చు అంటారు?
మనం గుర్తుపట్టడానికి వెళ్ళ రుద్రాక్షకి విషయం ఎలా ఉంటుందంటమ్మా, ఏ రుద్రాక్ష అయితే నీ చేతికి వచ్చినాక ఎరుపు రంగుకు మారుతుందో ఆ రుద్రాక్ష అత్యంత పవిత్రమైనదని అర్థం.
హ్మ్. ఆ! అలా మారుతుందా?
ఖచ్చితంగా మారుతుంది. మా శరీరంలో ఉన్న రుద్రాక్షలు మీరు గమనించి చూడండి, అన్నీ ఎర్రగానే ఉంటాయి ఇవన్నీ.
ఆ!
అవును.
ఎర్రగా ఉంటాయి. అంటే దీన్ని చూసినప్పుడు మీరు వేరే ఏ రుద్రాక్షను చూసినా కూడా దీనికి సరితూగదు.
ఓకే.
ఎందుకంటే అమ్మా ఆ స్ట్రైకింగ్ తెలిసిపోతుంది. దీన్ని గవ్వల సవడి వస్తుంది చూడండి.
అవును అవును, డిఫరెన్స్ ఉంటాయి.
ఇది వేరే రుద్రాక్షలు ఏంటంటే చెక్కలలాగా సౌండ్ వస్తుంది. చెక్క సౌండ్ ఏంటంటే కొంచెము అంత నాయిస్ రాదు, కొంచెం డిఫరెంట్ నాయిస్ వస్తుంది. దీని ఏంటంటే గవ్వల్లాగా వస్తుంది నడుస్తూ ఉన్నప్పుడు కానీ.
ఓకే.
ఇప్పుడు మైక్ సౌండ్ కూడా ఒక డిఫరెంట్గా వస్తుంది. ఈ రుద్రాక్షలు ఉండడం వల్ల ఏమవుతుందంటే అమ్మా, నెగిటివ్ వేసుకున్నా పాజిటివ్ వేసుకున్నా మాత్రం పరమాత్ముడి ఆజ్ఞ మాత్రం ఒకటే. ఇక్కడ చేయాల్సింది ఏంటంటమ్మా, ఆడవాళ్ళు వేసుకోవచ్చా అన్న నియమ నిబంధనలు ఏంటంటే పదమూడు సంవత్సరాలకి కింద ఉన్న వ్యక్తులు వేసుకోవాలనేది నియమం రాస్తుంది.
ఆడవారు.
తర్వాత ఈ ఋతుచక్రం ఆగిపోయే తరుణం ఉంటుంది ముప్పై తొమ్మిది సంవత్సరాలకు నలభై, ఆ తర్వాత వేసుకునే నియమాలు ఉన్నాయి మన దగ్గర.
అంటే మధ్య వయసు వాళ్ళు వేసుకోకూడదా ఇంకా?
వేసుకోకూడదంటమ్మా. రక్తస్రావం అనేది అయినప్పుడు ఒక రుచి ఒక శుచి అనేది శరీరానికి ఎలా ఉంటుందో, భార్యాభర్తల పడక సమయం చాలా విలువైనది. ఇక్కడ అది పవిత్రమైన సంబంధం భార్యాభర్తలది. కానీ ఇక్కడ అంత పవిత్రంగా ఉన్న సంబంధాల విషయంలోకి వస్తే అది పవిత్రంగా ఉంటుంది రుద్రాక్ష.
అంటే ఆ సమయంలో ఉండకూడదు, వేసుకోవచ్చు.
ఇక్కడ చూడండి, లేదు వేసుకోవచ్చు, దానికి దానికి నియమ నిబంధనలకు అబ్బ అక్కడ ఎక్కడ ఎక్కడ శాస్త్రగ్రంథాలు అడ్డు లేదు తల్లి.
లేవు.
నేను చెప్తున్న విషయం ఏంటంటే భార్యాభర్తలు చేసుకున్నది పవిత్రమే. నేను చెప్తుంది ఏంటంటే అది వేసుకున్న తర్వాత నీవు ఏదైనా మిస్డ్ అబార్షన్స్ లాంటివి లేదు, ఇంకేదైనా మనం కొన్ని అసాంఘిక కార్యకలాపాలు జరుగుతుంటాయి కదా, ఎలా చెప్పవచ్చు అంటే అమ్మా, రెండో నెలకి మూడో నెలలకు ప్రెగ్నెన్సీ తీసేసుకున్నాం అనుకోండి, అలాంటి సమయంలో ఈ రుద్రాక్ష ఉండడం అనేది ఏంటంటే అమ్మా, అంటూ ముట్టు అనేది దాన్ని ఖచ్చితంగా చూపిస్తుంది.
ఆహా. ఓకే.
అది పవిత్రమైన రుద్రాక్ష కాబట్టి.
దానివల్ల దోషం ఏమైనా కలుగుతుందా మళ్ళీ?
దోషం అనేది శివాజ్ఞ నేను ఏ విధంగా కాపాడతాడు?
హ్మ్.
నువ్వు వెళ్ళి బుడదలో కూర్చుంటే, నువ్వు బుడదలో కూర్చొని పరమాత్మ నా మనసులో నీవే ఉన్నావు అంటే నువ్వు పవిత్రమైన శరీరంతో ఉన్నావు కాబట్టి నేను రాగలను.
హ్మ్.
ఇప్పుడు నువ్వు పవిత్రం కాదు, ఒక శరీరంతో ఒక శరీరం భార్యాభర్తలు కలిస్తే అపవిత్రం అని కాదు, భార్యాభర్తలు కలిస్తే పవిత్రం.
హ్మ్.
కానీ అదే అసాంఘికంగా చేసే పనుల ద్వారా వాళ్ళకి విలువ రాదు కదా తల్లి.
రాదు.
అలాంటి విషయంలో ఆ రుద్రాక్షని వేసుకొని నీతో పాటు ఒక పవిత్రమైన స్థలాన్ని కూడా నువ్వు ఇబ్బంది పెట్టిన దాన్ని అవుతావు.
హ్మ్.
కాబట్టి ముట్టు అంటే ఏంటంటమ్మా, బయట నుంచి, అంటు అంటే శరీరం నుంచి వచ్చింది.
హ్మ్.
అంటుకు ఏ శాస్త్ర గ్రంథాల్లో ఎక్కడ కూడా రాసలేదు మీరు అంటుకుంటే ఈ విధంగా చెడిపోతారని. కానీ ముట్టుకోవడం అనేది ఒక మగవాడు ఆడపిల్లని ముట్టుకున్నాక ఆ గర్భం దాల్చి తొమ్మిది నెలలు మోసిన ఆ బంధానికి విలువ.
హ్మ్.
కానీ నీకు ఒక పురుషుడి వల్ల వచ్చిన ఆ కలయికతో నలభై ఐదు రోజులకు ముప్పై రోజులకు ఏదైనా పిల్స్ వేసుకొని ఇంకేదైనా చేసే కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి కదా, ఇది అత్యంత అపవిత్రమైనది.
హ్మ్. అవునవును.
అలాంటి సమయంలో ఈ పని చేయవు కదా.
హ్మ్.
ఇంత బోల్డ్గా మీకు ఎందుకు చెప్తున్నా అంటే అమ్మా, చాలామంది చేసే మిస్టేక్ ఇదే.
హ్మ్.
ముట్టు అని పెద్దవాళ్ళు అన్నారు, అంటూ అని పెద్దవాళ్ళు అన్నారు, కానీ దాని అర్థం చెప్పలేదు చూడమ్మా.
అవును. చెప్పలే.
ఇప్పటికీ చాలామంది ఆడపిల్లలకు తెలియదు, పెద్దవాళ్ళకి తెలియదు, కానీ దాంట్లో ఉన్న అంతరార్థం అది.
హ్మ్. ఓకే.
ప్రెగ్నెన్సీ వచ్చినాకమ్మా మన హిందూ సంప్రదాయంలో అదొక పంట పొలం, ఒక పొలాన్ని మనం ఎంత విలువగా చూసుకునే వాళ్ళం అనేది చేసేవాళ్ళు.
అవును.
కొన్ని పంట పొలాలు అయిపోయినాక ఇరవై ఒక్క రోజు కార్యక్రమం పెట్టడానికి గల ముఖ్యమైన కారణం ఏంటంటమ్మా, ఆవిడ రక్తస్రవం ముట్టుతోని వచ్చింది కాబట్టి ముట్టుకోరు ఆవిడ.
బాగా గుర్తుపెట్టుకుని అంటూ అనేది శరీరంకి వచ్చిన తర్వాత ఈవిడ శరీరంలో ఇరవై ఒకటి రోజుకి రక్తస్రావం ఆగిపోతుంది. ఈ ప్రెగ్నెన్సీ, ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ అంటున్నా. ఆ ఇరవై ఒకటి తర్వాతనే ఈ పూజ చేయాలి. ఈ పూజ పేరు పెట్టే కార్యక్రమాలను నువ్వు ఇరవై రోజుల కంటే ముందు కూడా చేసినా తప్పులేదు అక్కడ.
ఓకే.
కానీ శరీరం అనేది ఒక మగ పురుషుడి ద్వారా వచ్చి ఆ గర్భాన్ని ఈవిడ తీసుకోవడం చేత ఆ యొక్క వివరణ ఇరవై ఒకటి రోజుకు అయిపోవడం చేత పవిత్రంగా పోయే తరుణం ఇది.
ఓకే.
ఎంతమంది ఆడపిల్లలకి ఈరోజు తెలుసు చెప్తున్నారు? చెప్పట్లేరు.
చెప్పండి.
ఇరవై ఒకటి రోజులు అనేది ఎందుకు అనేది ఎవరికి తెలియదు. రుద్రాక్షలు ఆడపిల్లలు కూడా ఒళ్ళంతా వేసుకోవచ్చు, మగపిల్ల వాళ్ళు ఒళ్ళంతా వేసుకోవచ్చు. శివుడికి ఆజ్ఞ ఒకటే ఏముందంటమ్మా, నా మనస్సు మీ మనస్సును చేరడానికి ఉన్న ఒకే ఒక్క మార్గం అంతఃకరణ శుద్ధి. అంతేకాని రుద్రాక్షలు వేసేసుకొని నువ్వు అది చేసావు, రుద్రాక్షలు లేకుండా ఇది చేసావు అనేది లేదు. ఎందుకంటే ఈశ్వరుడి యొక్క మరో నామమే నరుడు, నరరూపంలో ఉన్నవాడే ఈశ్వరుడు. సహజంగా మాట్లాడే మాట కదా. కాబట్టి ఏంటంటే ఈశ్వరుడు పెట్టిన నియమ నిబంధనలకి రుద్రాక్ష ఎక్కడా లేదమ్మా. కొంతమంది భక్తులు ఏం చెప్తారంటే రుద్రాక్ష వేసుకున్న వాళ్ళు ఈ విధంగా వెళ్ళాలి, రుద్రాక్ష వేసుకున్న వాళ్ళు ఈ విధంగా వెళ్ళాలి అని నేను చెప్తానమ్మా. అదే రుద్రాక్ష వేసుకున్న వాళ్ళు ఎంతమంది పవిత్రంగా ఉన్నారో చూపించండి. రుద్రాక్ష వేసుకున్న వాళ్ళు పవిత్రం కారు ఇక్కడ. రుద్రాక్షాన్ని పెట్టుకొని చేసే పనులు పవిత్రంగా ఉండాలి.
ఓకే. ఓకే.
శరీరంలో వేసుకోని పవిత్రంగా అయిపోతాం మా తల్లి. ఇప్పుడు పదకొండు వందల రుద్రాక్షలు, ఆ పదకొండు వందల రుద్రాక్షకు ఒక అర్థం ఏముందంటే పదకొండు వందల రుద్రాక్షలు ఉన్నాయి అంటే పదకొండు వందలు అనేది రుద్ర సంకేతం అనమాట.
అవును. మీ పైన పదకొండు వందలు ఉన్నాయా? ఎందుకు అది సంఖ్య అలా?
అది నా పేరు పైన తీసినది.
ఆహా.
ఎవరికైతే పదకొండు వందల రుద్రాక్షలు శరీరం మీద ఉంటాయో వాళ్ళు రుద్ర అన్న నామాన్ని పిలువబడతారని శాస్త్ర గ్రంథాల్లో రాసి ఉంది. అందుకని మా గురువు మాకు ఇచ్చారు ఇది.
మీరు ఇది ప్రతిరోజు ఉంటాయా మీ మెడలో?
దీనికి అర్థం ఉంది. ప్రతిరోజు ఉంటాయి, ఎందుకంటే హ్యాపీగా ఉంటుంది.
ఓకే. అంటే స్నానం ఆచరించేటప్పుడు అట్లా తీస్తారా పక్కకు?
అన్నీ చేసుకో. స్నానం తీసేటప్పుడు తీసేస్తాను, ఒక రుద్రాక్ష పెడతాను, మళ్ళీ తర్వాత మళ్ళీ వేసేసుకుంటాం. అలా దానికి నియమాలు ఉన్నాయి. ఒక రుద్రాక్ష వేసేయడానికి ఒక పేరు ఉంది, ఒక మాల వేసేదానికి. అలా పదకొండు వందల రుద్రాక్ష ఒక క్షత్రియ గుణం ఉందన్నమాట. ఇప్పుడు నాలాగా బొట్టు ఎవరు పెట్టారు, మీరు గమనించండి. చాలామంది భక్తులు నాకంటే బలంగా పెట్టేవాళ్ళు ఉన్నారు. నేను ఖచ్చితంగా ఇటువైపు అటువైపు పెట్టి మధ్యలో పెడతా. మధ్యలో పెట్టడానికి కూడా కారణాలు గురువు నుంచి వచ్చే సిద్ధహస్తత్వం అంటారు దాన్ని.
ఆహా.
క్షత్రియులు మాత్రమే పెట్టాలి అంటారు. ఇప్పుడు మీ వంశం వేరు కదా స్వామి, మీరు ఉన్న తరుణాలు వేరు కదా, మీరు పెరిగిన వాతావరణం వేరు కదా, మీరు క్షత్రియులతో ఎలా పోరుస్తున్నారు అని అంటే అమ్మ, అఘోరతత్వం తీసుకున్న వాళ్ళు క్షత్రియులు.
అంతే కదా.
వాళ్ళకి శరీరంతో పుట్టుక అవసరం ఉండదు. ఆత్మలతో పరమాత్ముడు శరీరాన్ని ఎంచుకుంటాడు. ఇప్పుడు చూసాం బ్రాహ్మణత్వం ఉంది, వంశపారంపర్యంగా బ్రాహ్మణత్వం వస్తుంది. గుడికి సంబంధించిన వ్యక్తులు గుడిలో పూజల్లో ఉంటారు. అఘోరతత్వం ఏంటంటమ్మా, ఎక్కడో కాశీలో పుట్టినోడు శ్మశానంలో పెరగాలి, ఎక్కడో ఆంధ్రలో పుట్టినోడు కాశీలో వెళ్ళి శ్మశానంలో పెరగాలి అనేది ఆయన అంత ఆత్మతోని పరమాత్ముడి ఆత్మ లీనం చేసి తీసుకొచ్చి పెట్టుకున్నది అఘోరతత్వం. అది క్షత్రియతత్వం.
ఓకే. ఓకే.
ఎందుకు క్షత్రియతత్వం అంటమ్మా, ఎక్కడైతే అధర్మం ఆడపిల్లకి విలువ అనేది తగ్గిందో అక్కడ విరుచుకుపడేవాడే కారణజన్ముడు. మేము గతంలో వంద సార్లు ఏం చెప్పానంటే అఘోర చేసిన పని అంతమ్మా చరిత్రలో స్త్రీని కాపాడాడు. మీరు వెనక్కి వెళ్ళి చూడండి, శివభక్తులు అన్న విషయానికంటే ముందు వాళ్ళకి నేర్పించిన గుణం మన ఇంటి సంపద స్త్రీ. గతంలో కూడా ఇంటర్వ్యూలో చెప్పాము. ఆ స్త్రీని కాపాడడానికి పుట్టిన వాళ్ళు ఖచ్చితంగా ధైర్య సాహసాలు నేర్పిన తర్వాతనే ఆయన శరీరం వదిలిపెట్టిన వాడే ఉన్నవాడే వస్తాడు కదమ్మా.
అవును.
దానికి గురుతత్వం నుంచి వస్తాయి, గురువులు స్వీకరించిస్తారు. నాలాగే చాలామంది గురువుల దగ్గర శిష్యులు ఉన్నారు.
హ్మ్.
ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కటి ఇచ్చి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క క్షేత్రాన్ని అప్పచెప్తారు. ఇప్పుడు మేము కేదార్నాథ్ కట్టడానికి గల ముఖ్యమైన కారణం కూడా ఏంటంటమ్మా, అదొక క్షేత్రానికి పరమాత్ముడు ఇచ్చిన ఆశ.
హుహు. హ్మ్.
మీ ప్రాణం, మీ యొక్క శరీరం అది కట్టిన తర్వాత వదిలిపెట్టినా పర్లేదు, అది కట్టేంత వరకు అహర్నిశల ప్రయాణం భిక్షాటన చేస్తూ తిరుగుతూనే ఉండాలి. అంటే ఒకటి నియమాన్ని పాటించాం.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఇన్ని రుద్రాక్షలు పెట్టుకొని నేను భవతి భిక్షాందేహి అంటమ్మా, ఇంతవరకు నన్ను భిక్షాటకుడిలాగా ఎవరూ చూడలేరు.
హ్మ్. హ్మ్.
ఇంటి ముందుకు ఎవరో వచ్చారు అన్న ఆలోచనతోనే హడావిడిగా వచ్చి వాళ్ళు ఇచ్చే ఒక రూపాయి రెండు రూపాయలు కూడా నేను ఇలా తీసి ఒళ్ళో పట్టుకొని వెళ్తాను.
హ్మ్.
అలా ఇవ్వడానికి చాలా ఇబ్బంది పడతారు వాళ్ళు, అలా ఇయ్యం స్వామి మేము అని, ఇస్తాము చేస్తాము ఇట్లా అంటారు.
హ్మ్. హ్మ్. అలా చేస్తారా మీరు?
నేను ఇలానే డైరెక్ట్గా పట్టి అడుగుతాను, భవతి భిక్షాందేహి అని అడిగితే వాళ్ళు అలా వేస్తారు.
ఆహా!
వేసినప్పుడు అది ఇచ్చేది అత్యంత పవిత్రమైన భిక్ష అమ్మ.
హ్మ్.
ఇప్పుడు చాలామంది చాలా విధాలుగా అడుక్కుంటారు. శివతత్వం భిక్ష తీసుకునేది అలాగా.
ఓకే.
కొంతమంది తినండి అంటారు, కొంతమంది కూర్చోపెడతారు, లేదా కొంతమంది డబ్బులు ఇస్తారు కదా.
హ్మ్.
ఈ శివరాత్రి ఫార్టీ ఫైవ్ డేస్ నేను ఖచ్చితంగా భిక్షాటనకే వెళ్తాను. వెళ్ళినప్పుడు వచ్చి ఆ డబ్బులన్నీ జోలెలో పెట్టి ఒక దగ్గర అన్నీ గ్యాదర్ చేస్తూ ఉంటాను.
హుహు.
ఇవన్నీ గుడి కింద పెట్టాలన్న కోరిక మాది. ఎందుకంటే ఎందరి జీవితాల నుంచి వచ్చిన వాళ్ళ యొక్క కష్టం, వాళ్ళ యొక్క పాపం, వాళ్ళు ఎన్నో విధాలుగా పడుతున్న ఆ బాధలు, దుఃఖాలు నీ చెంతకు చేరిన తర్వాత సుఖమన్న కలగాలి, బాగుపడాలి.
హ్మ్. ధనం రూపంలో.
కొంతమంది పెళ్ళిళ్ళు కావు, కొంతమందికి ఉద్యోగం రాదు.
హ్మ్. అవును. హ్మ్.
ఇలాంటివన్నీ ఒక రుద్రాక్ష వేసుకోవడం చేత మన ఈ శరీరం నుంచి అన్ని కణాలు పవిత్రమవుతాయి తల్లి.
హ్మ్.
శరీరం నుంచి వచ్చింది కాబట్టి శరీరం మీద ఉండాలి ఇది. ఎందుకంటే శివుడి కంటిలో నుంచి పడ్డది.
కంటి బిందువు. హ్మ్.
శివుడు ఇచ్చింది ఏంటంటమ్మా, రుద్రాక్ష మానవులకి ఉట్టిగా వేసుకోమని ఇవ్వలేడు.
హ్మ్.
నేను మీ అందరితో పాటు ఉన్నా అని దానికి ఇచ్చాడు. మీరు అన్న ఈ డీపెస్ట్ క్వశ్చన్ చాలా విలువైనది.
ఒక ధైర్యం. హ్మ్.
దానికి వక్రీకరించిన వాళ్ళు వంద మంది ఉన్నారు.
అవును.
ఒక స్టూడెంటే క్లాస్ ఫస్ట్ వస్తాడు, మిగతా వాళ్ళందరూ ఆ స్టూడెంట్ని ఎలా ఎత్తిపోడుస్తారమ్మా?
అవును.
సేమ్ అదే విధంగా శాసన గ్రంథాల్లో కూడా చెడు చేసిన వాళ్ళు వందల్లో ఉన్నారు. మన వాళ్ళు
ఇప్పుడు హ్మ్. ఈ రుద్రాక్ష ధరించడం వరకు బాగానే ఉంది. ప్రతి ఒక్కరు ధరిస్తున్నారు. ఆ ధరించే ముందు కూడా పూజలో పెట్టి ఏమైనా అలా పూజ చేసిన తర్వాత వేసుకోవాలా?
చేస్తారు. ఎలా అంటే అమ్మా, ఒక రుద్రాక్షని ఏం చేస్తారంటే గురువు తత్వం ఉన్న వాళ్ళు వేసుకోవాలి.
హ్మ్.
గురువు నుంచి కొంతమంది సిల్వర్ వేస్తారు. సిల్వర్ వేసి వేసుకుంటే ఆయన గురువు అని అర్థం.
ఆ!
సిల్వర్తో కూర్చునే ఉంటాయి రుద్రాక్షలు, కొంతమంది మెడలో ఉంటాయి, గమనించండి.
అవునవును.
అలా సిల్వర్ ఉండి వేసుకున్న వాళ్ళు గురు స్థానంలో ఉన్నారు అని అర్థం.
హుహు.
ఇప్పుడు కొంతమంది ఉంటారు, ఇప్పుడు మీరే ఉన్నారు, మీ అబ్బాయికి వేయాలనుకున్నారు, మీ అమ్మాయికి వేయాలనుకుంటమ్మా, ఒక పురోహితుడి దగ్గరికి వెళ్ళి వేసుకోవాల్సిన అవసరం లేదు. అక్కడ శివుడి పైన అలా మెడలో వేసి ఒక లింగం చుట్టూ కొంచెం అభిషేకంతో నీళ్లు పోసి అది వేసేసుకున్నామంటే సాక్షాత్తు శివుడి యొక్క ఆశీర్వాద బలం మనకు వచ్చేసినట్టే.
హ్మ్. హ్మ్. ఓకే. హుహుహు.
శివలింగానికి మన దగ్గర పవిత్రత ఉంది కదా.
అవును.
ఇప్పుడు కుదరదు, మీరు పంతుల దగ్గరికి పోయి వేసుకోవాలంటే కుదరదు, గురువే వేయాలని లేదు కదమ్మా.
అవును.
రుద్రాక్ష అనేది బయట అమ్మేంత వరకే అది పవిత్రంగా ఉండదని అర్థం.
హ్మ్. హ్మ్.
ఒక్కసారి శివుడి మెడలోకి వెళ్ళి మళ్ళీ మన మెడలకు వచ్చిందంటే దానికి శక్తి వచ్చేసినట్టే.
ఓకే.
ఒక్క రుద్రాక్ష వేసుకున్నవాడు శివుడితో సమానం. శివుడితో మాట్లాడితే వచ్చే ఆ విలువ మళ్ళీ అదే తరుణం శివుడు మనతో చూస్తాడు.
హ్మ్.
శివభక్తులకి కొంచెం పొగరెక్కువ అని శాసన గ్రంథాల్లో రాసి ఉంది కూడా.
హ్మ్.
ఎందుకంటే అమ్మా, శివుడిని చూసినా శివభక్తుల్ని చూసినా ఒకటే. నా భక్తులతో ఏ దేవాది దేవతలకి మాట్లాడే అధికారం లేదు, నేనే స్వయంగా మాట్లాడతాను శ్రీశైలం భ్రమరాంబిక దగ్గర కూర్చొని కలియుగం అంతమైనప్పుడు అని రాస్తుంది శివపురాణంలో.
హ్మ్. ఓకే. ఓకే.
అంటే ఆయన ఆయన భక్తులతో ఆయనే మాట్లాడుకుంటాడు కాబట్టి ఆయన విధాత అనేది దానికి కూడా చాలా లైవ్ ఎగ్జాంపుల్.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే శివభక్తులు ఏంటంటమ్మా, ఎక్కడ చూడండి వాళ్ళ కోపమే ఉంటుంది, ఎవరు కూడా శాంతంగా ఉండరు.
అవును.
ఎందుకంటే ఆయన ఇచ్చిన తత్వమే అది, అహింసను చేయాలి.
హ్మ్.
అంతేగాని అహింస చూసుకుంటూ కూర్చు కూర్చుంటే ఇక ఇంకా అవతల వ్యక్తికి ఏమొస్తుందమ్మా?
ఆ! అవును. అవును.
ఇక నువ్వు నిన్ను పిచ్చోడ్లాగా అనుకుంటారు మాలేసుకొని, ఇక నువ్వు కూర్చొని ఎందుకమ్మా?
హ్మ్.
చాలామంది అడిగారు ఏంది త్రిశూలం పట్టుకొని తిరుగుతారు అని అంటే, నేను ఈ బొగలు కొడతా ఎవరైనా ఎక్కువ మాట్లాడితే అని ఇట్లా చెప్తే నవ్వుతారు.
ఆ! ఎందుకు పట్టుకొని తిరుగుతారు నిజంగా?
ఇదేంటంటే శివ భక్తుని కాబట్టి అది చూయించడానికని మేము శివభక్తులం.
హ్మ్. అంటే పట్టుకుంటేనే భక్తి ఉన్నట్టా?
అలా ఉండదు. ఎందుకంటే మేము ఇప్పుడు ఇది మీరు పట్టుకొని పోలేరుగా రోడ్డు పైన.
హ్మ్. అవును.
నేను ఇలా ఉన్నాను కాబట్టి, శ్మశానంలో ఉంటాను కాబట్టి, నేను ఒక సాధువుని కాబట్టి, నాకు ఒక గురు సాధన, ఒక లక్ష్యం, ఒక అఘోర విద్యలన్నీ సాధించుకున్నాను కాబట్టి ఇది నా ఆయుధం.
హ్మ్.
ఇది ఎందుకు ఇది ఆయుధం?
ఓకే.
మీకు శివుడి కంటే గొప్ప వాళ్ళ మీరు అనవచ్చు, మీరు శివుడు కాదు కదా, మీరు ఒక మహా ఒక మామూలు భక్తులే కదా.
హ్మ్. హ్మ్. మామూలు.
అంటే అన్యాయం జరిగిందంటే ఆయుధం వాడాల్సిందే ఎక్కడైనా.
ఆ! హ్మ్.
మేము కూర్చున్న దగ్గర ఆడపిల్లలకి రెక్ష ఎక్కువ రెస్పెక్ట్.
హ్మ్.
అమ్మ అన్న మాట లేకుండా నేను ఇంతవరకు ఒక ఆడపిల్లని పేరుతో పిలవలేను, మాట్లాడలేను.
హ్మ్.
ఆ విలువ ఏందంటమ్మా, ఇది కూర్చుంటే శివభక్తుడు శివుడు దగ్గరికి పోయినంత విలువ.
ఓకే.
అన్నిటి దగ్గర శివుడు వచ్చి కూర్చోలేడు కదా. చాలామంది అదే అంటారు. మొన్న ఒక అమ్మ రాత్రి ఫోన్ చేసి అంటుంది, అమ్మ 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 అని అన్నిసార్లు మాట్లాడతారు, అండి అంటారు స్వామి ఇక్కడ ఎవరు చూసినా అండి అన్నారంటే అది వాళ్ళతో మాట్లాడాలని ఉండదు అంటారు.
హ్మ్.
ఆ రెస్పెక్ట్ రావడానికని ఇవన్నీ కనబడాలమ్మా.
హ్మ్. ఓకే.
మీరు అన్నట్టుగానే నేను మామూలుగా కూడా ఉండగలుగుతాను, కానీ ఏంటంటే గురుస్థాయికి ఆయుధము, మరి అఘోరతత్వానికి అదే కదమ్మా ముఖ్యమైనది.
ఆ! ఆ! అవును. అవును.
దానివల్ల ఎంతవరకు న్యాయం చేసాం మేము.
హ్మ్. హుహుహు.
న్యాయం చేసామంటే మీరు అర్థం చేసుకోవాలి, దాని విలువలు అలా ఉంటాయి.
ఓకే. ఓకే. ఓకే.
శివభక్తులు అని తెలుసుకోవడానికి చూడగానే తెలిసిపోతుందమ్మా, అంతే.
ఓకే.
అది మీరన్న రుద్రాక్ష మహిమ తల్లి.
హ్మ్. ఓకే. సంతోషమండి. నిజంగా చాలా డౌట్స్ క్లియర్ చేశారు ఈ వీడియో రూపంలో. ధన్యవాదాలు.
ధన్యవాదాలు తల్లి.